అభిని అడ్డంగా బుక్ చేసేస్తాడు సీతాకాంత్. అయితే పోలీసులు వచ్చి నీ పెట్టెలో ఏముందో చూపించంటే అభి తడబడతాడు. సరే ఆ తర్వాత చూపిస్తే అవన్నీ దొంగ నోట్లని, దొంగ నోట్ల చలామణి జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందని, పద నిన్ను బొక్కలో వేసి కుమ్మేస్తాము అంటూ మాట్లాడతారు. ఈ లోపు సీతాకాంత్ దర్జాగా కళ్ళద్దాలు పెట్టుకుని అటుగా వెళ్తుంటే అభి సీతాకాంత్ను చూసి మరిగిపోతూ ఉంటాడు. నువ్వే కదా నాకు ఈ దొంగ నోట్లు అప్పచెప్పావంటే ఎవడరా నువ్వు, బగబా అంటూ సీతాకాంత్ తోసేస్తాడు. ఇదంతా కూడా వెనక నుంచి శ్రీలత సందీప్లు చూస్తూ ఉంటారు. అయితే ఇక ఆ తర్వాత సీతాకాంత్ అలా అనేసరికి పోలీసులు అభిని పట్టుకుని తీసుకెళ్ళిపోతాడు. అభికి ఇది దెబ్బ మీద దెబ్బ, కోలుకోలేని ఎదురు దెబ్బ. ఇక ఆ తర్వాత సీతాకాంత్ వెనుకున్న తన పిన్ని తమ్ముళ్లను అంటే శ్రీలత సందీపుల్ని ఇద్దరిని పట్టించుకోడు. కానీ వీళ్ళిద్దరు మాత్రం చూసావా సందీప్, సీతాకాంత్ ఎంత పెద్ద దెబ్బ కొట్టాడో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అనమాట. అంటే ఒకదాని తర్వాత ఒకటి పెద్ద షాక్ కదా వాళ్ళకి. ఇక ఆ తర్వాత రామలక్ష్మి అభికి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్, not reachable అని వస్తుంటే కంగారు పడిపోతుంటుంది. ఈ లోపు అక్కడికి సీతాకాంత్ వస్తే అభి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, నాకు కంగారుగా ఉంది అంటే అప్పుడు సీతాకాంత్ ఏమంటాడంటే, నువ్వేం బాధపడకు రామలక్ష్మి, తను ఏదో బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను అని ఊటీకి వెళ్తానని చెప్పాడు, మరి వెళ్ళిపోయి ఉంటాడేమో అంటే అప్పుడు షాక్ అవుతుంది అనమాట రామలక్ష్మి. అదేంటి నాకేమో నీకు ఒక్కదానికి చెప్పానన్నాడు, ఇక్కడేమో సీతాసారికి కూడా అదే చెప్పాడు, ఏంటో విషయం అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది అనమాట. కానీ మొత్తానికేమో సీత ఏమంటాడంటే డైవర్ట్ చేసేస్తాడు తన్ని, నాకు ఆకలేస్తుంది దోశలు పెట్టవా ప్లీజ్ అంటూ. దాంతో రామలక్ష్మికి డైవర్ట్ అయిపోతుంది. కానీ సీత మాత్రం అభి విషయంలో చేసిన పనికి నిజంగా సూపర్ డూపర్ స్టార్ అనిపించాడు. కానీ ఆ తర్వాత ట్విస్ట్ అదిరిపోతుంది. ఏంటో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.